చూడబ్బాయి, ఆంధ్రప్రదేశ్‌లో ఏ గడప తట్టినా జగన్ గురించి మాట్లాడుకుంటున్నారు. జగన్ ఎమోషన్ అయిపోయాడు. నాకు కూడా అలా అనిపిస్తుంది. ఎందుకంటావు?
చూడు బాబాయ్, నిజమైన నాయకుడికి పక్కా రాజకీయ నాయకుడికి ఉన్న తేడా, పేదల ఆకలి తీర్చాడు కాబట్టి వాళ్ళు దేవుడు అంటున్నారు, మధ్యతరగతి వాళ్ళకి చేందేస్తున్నాడు కాబట్టి జగన్ మావాడే అంటున్నారు, పేదల చదువులకు బాటలు వేశాడు కాబట్టి వాళ్ళు దేవుడు అంటున్నారు, ఆసుపత్రులకు వెళ్తే ఒక్క రూపాయి తీసుకోకుండా వైద్యం చేయిస్తున్నాడు కాబట్టి వాళ్ళు చేతులెత్తి దండం పెడుతున్నారు. చదువుకున్నవారేమో జగన్ లెజెండ్ అంటారు, సామాన్యులు మా ఇంటి బిడ్డ అంటున్నారు. మాట ఏదైనా నిర్వచనం ఏదైనా సరే జగన్ అంటే జగన్ అంతే. మరలా పేదల కష్టాలు తీర్చే ఇలాంటి నాయకుడు ఇక పుట్టడేమో బాబాయ్.
మరి చంద్రబాబు ఏమంటారు?
ఇంకేమంటారు బాబాయ్, జనంలో ఉంటే రంగులు మార్చి ఓసరోలు అంటారు, అడవిలో ఉంటే రక్తం దాగా హైనా అంటారు, పాలిటిక్స్లో ఉంటే గుంట నక్క అంటారు.
కరెక్ట్గా చెప్పారు అబ్బాయి.
నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.